అట్టడుగు వర్గాల కోసం త్యాగాలు చేసిన మహనీయుల ఆశయాలతో ముందుకు వెళ్తామని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ అన్నారు. తెలంగాణ ఉద్యమ పితామహుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి, ప్రజా యుద్ధ నౌక గద్దర్ వర్ధంతి సందర్భంగా మంథని పట్టణంలోని రాజగృహాల్లో గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన బొక్కలవాగు వంతెనపై ఉన్న ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఇద్దరు కీలక పాత్ర పోషించారన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ తెలంగాణ సాధనల ఉద్యమానికి ఊపిరి పోస్తే ప్రజా యుద్ధ నౌక గద్దరన్న తెలంగాణ ప్రజా చైతన్యం కోసం పనిచేశారని ఆయన గుర్తు చేశారు. ప్రజా యుద్ధ నౌకగా గద్దరన్న గొప్ప చరిత్రను సమాజానికి చూపించారన్నారు. అయితే ఈ రాష్ట్రానికి, దేశానికి పట్టిన శని కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ నమ్మించి మోసం చేయడం అలవాటేనని అన్నారు. ఆనాడు సాధారణ ఎన్నికల్లో గద్దరన్న పేరును అభిమానులకు వాడుకుని ఆయన కూతురు వెన్నెలకు టికెట్ ఇచ్చి అందలమెక్కారన్నారు. ఎన్నికల కోసం సమాజాన్ని వాడుకున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎవరిని పట్టించుకోవడం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో అవకాశం ఉన్నా గద్దరన్న కూతురుకు టికెట్ ఇవ్వలేదని, రాజకీయ అవకాశానికి దూరం చేశారన్నారు. ఈ సమాజంపై కాంగ్రెస్ పార్టీకి ప్రేమ లేదని, అధికారం కోసమే ఆరాటపడేదని ప్రజలు గమనించాలని, ఆనాడు గద్దరన్న పేరును అవార్డులు ఇస్తామని ప్రకటన చేశారే కానీ ఇప్పటి వరకు దాని ఊసే లేదని, కనీసం విధి విధానాలు కూడా ప్రకటించకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. మన ఓటును మనమే వినియోగించుకోవడం పోవడం మూలంగానే నాటి కాంగ్రెస్ పార్టీ అనాది ఆలోచనతో ముందుకు పోతుందని విమర్శించారు.